కొన్నిసార్లు నువ్వు ఎంత మంచిగా ఉన్నా, కొన్నిసార్లు నువ్వు ఎంత భక్తిగా ఉన్నా కొంతమంది శత్రువులు నీ చుట్టూ ఉంటూనే ఉంటారు. వారు ఎప్పుడు ఏం చూడాలనుకుంటారంటే నువ్వు సిగ్గుపడితే చూడాలనుకుంటారు, నువ్వు తల దించుకుంటే చూడాలనుకుంటారు, నువ్వు ఓడిపోతే చూడాలనుకుంటారు. నువ్వు గెలిచి ఆనందంగా సంతోషంగా సమృద్ధితో సంతృప్తిగా ఉంటే కొంతమందికి నచ్చదు, కొంతమందికి ఇష్టపడరు, ఆ అనుభవాలని జీర్ణించుకోలేరు. కొంతమంది ఏ విధం చేతనైనా నిన్ను ఇబ్బంది పెట్టాలని, కష్టాల్లోకి నెట్టేయాలని తమదైన ప్రయత్నాలు మాత్రం నిరంతరాయంగా చేస్తూనే ఉంటారు. ఏదో రకమైన పుకార్లు పుట్టించేసి నీ మీద తప్పుగా మాట్లాడేయాలని, వాటిని మరికొంతమంది ఇంకొన్ని యాడ్ చేసి ఇంకొన్ని యాడ్ చేసి మాట్లాడుకుంటే వీళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందంటే మనం స్టార్ట్ చేసింది ఇది చాలా విజయవంతంగా కొనసాగుతుంది అన్నట్టుగా ఆనందపడిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. మనుషుల ప్రేమలు దూరం అయిపోతాయేమో, స్నేహితుల ప్రేమలు దూరం అయిపోతాయి, బంధువుల ప్రేమలు దూరం అయిపోతాయేమో, లోక సంబంధ వ్యక్తుల ప్రేమలు దూరం అయిపోతాయేమో, కానీ క్రీస్తు ప్రేమ మాత్రం మన నుండి ఏమవదట, దూరం కాని ప్రేమ. ఒక్కసారి నీ జీవితాన్ని ప్రభువుకి ఇస్తే ఆయన నిన్ను పట్టుకునే విధానం ఎలా ఉంటుందో తెలుసా? ఎంతమంది వదిలేయమని చెప్పిన ఆయన నేను ఏం చేయడట, ఆయన వదలడట ఆయన.